ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో భయం why శ్రవణాయ గురుమహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. మిత్రోసి వరుణోసి సమహం విశ్వైర్దేవైః క్షత్రస్య నాభిరసి క్షత్రస్య యోనిరసి స్యోనాభాసీద సుషమాసీద నాత్వాహి గోసీద్ నామాహి గోసీద్ నిశసాన హృదవ్రతవరుణః తస్య సామ్రాజ్యాయ శుక్రతః దేవస్య త్వాసమిదః ప్రసవే అశ్వినా బాహుభ్యాం పూష్ణాస్తాభ్యాం అశ్వినార్భే సజ్జేన తేజసే బ్రహ్మవర్చసాయాభిషించామి. దేవస్య త్వాదమిదః ప్రసవే అశ్వినా బాహుభ్యాం పూష్ణాస్తాభ్యాం
ఆరాధన చేసినటువంటి మన శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి యొక్క హస్తాల మీదుగా మన రామచంద్ర స్వామి పట్టాభిషేకం అవుతున్నాడు.
దేవస్య త్వాదమిదః ప్రసవే అశ్వినార్బాహుభ్యాం పూష్ణాస్తాభ్యాం ఇంద్రస్యేంద్రియేణ శ్రియం యశసే బలాయాభిషించామి సభాదినం సోమగో రాజా మమ్మానమగ్నిహన్వానభారః ఆదిత్యాన్యశ్నదాసో బ్రహ్మాణం చ బృహస్పతిం దేవస్య త్వారవిదప్రభవేశ్వినార్బాహుభ్య పూష్ణాస్తాభాగో సరస్వత్యా వాచో గంతరసం రాజ్ఞాస్తాసామ్రాజ్య చామి. మిత్రోసి వరుణోసి
సమహం విశ్వైః దేవైః క్షత్రస్య నాభిరసి
క్షత్రస్య యోనిరసి శిరోనాభాసీద
సుషదాసీద మామాయిగంసేత్ విజయ విజయీ భవ విజయీ భవ. పట్టాభిషేకమహోత్సవ గోవింద.
తేన సే బ్రహ్మవర్చ
అభిషించామి.
దేవస్య త్వారవిడప్రసవే అశ్వినార్
మన అంపాపురంలో వేయించేసినటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క 100 సంవత్సరాల ఏర్పాటు చేస్తున్నటువంటి మహాసామ్రాజ్య పట్టాభిషేక కార్యక్రమంలో మన ఆచార్య శ్రీహస్తాల మీదుగా మన రామచంద్రుడు తన పరివారంతో పట్టాభిషిక్తుడవుతున్నాడు.
దేవస్య
ఇలాంటి ఉత్సవాన్ని మన చేత స్వామి స్వీకరించడానికి తాను అనుగ్రహిస్తున్నాడు.
ఇంద్రస్కేంద్రియేణ శ్రియయశసే
యశసే బలాయాభిషించామి.
యస్తే దేవవరుణ త్రిష్టచ్ఛన్నః పాశः కల్ప ఏతేన వజనే యస్తే దేవవరుణ జగతి ఛన్నః పాశः కల్ప ఏతేన వజనే
స్వాములు వేయించేసినటువంటి పైన వేదిక పైన ఉన్నటువంటి స్వాములంతా కూడా సుఖాసీనులవలసిందిగా ప్రార్థన. రామం రత్నమయే పీఠే సహసీతన్యవేశయత్. వశిష్ఠో వామదేవశ్చ జాబాలిరథకాశ్యపః కాత్యాయనస్య యజ్ఞస్య గౌతమో విజయస్తథా. అభ్యసించన్నరవ్యాఘ్రం ప్రసన్నేన సుగంధినా సలిలేన సహస్రాక్షం వసవో వాసవం యథా. అభ్యసించన్నరవ్యాఘ్రం ప్రసన్నేన సుగంధినా సలిలేన సహస్రాక్షం వసవో వాసవం యథా.
అంతా నమస్కారం చేస్తూ ప్రార్థన చేద్దాం, అంతా చెబుదాం. మణిప్రవర జుష్టంచ ముక్తాహారం అనుత్తమం సీతయా ప్రదదౌ సీతాయాః ప్రదదౌ రామః
తదౌ రామః
చంద్రరశ్మి సమప్రభం
చంద్రరశ్మి సమప్రభం అరజే
అరజే వాససీ దివ్యే
వాససీ దివ్యే శుభాని
శుభాని ఆభరణాని చ
ఆభరణాని చ
అవేక్షమాణ
అవేక్షమాణ
వైదేహీ ప్రదదౌ వాయుసూనవే
వైదేహి ప్రదదౌ వాయుసూనవే
అవముచ్యాత్మనః
వముచ్యాత్మనః
కంఠాత్ హారం జనకనందిని అవైక్షత హరీన్ సర్వాన్ భర్తారం చ ముహుర్ముహుః తామింగితజ్ఞః సంప్రేక్ష్య బభాషే జనకాత్మజాం ప్రదేహి సుభగే హారం యస్య తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధి
హారం జనకనందిని అవైక్షత సర్వాన్ ముహుర్ముహుః సంప్రేక్ష్య సుభగే తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధి
యస్మిన్నేతాని
యస్మిన్నేతాని సర్వశః
సర్వశః ప్రదేహి సుభగే హారం
సుభగే హారం
యస్య తుష్టాసి
తుష్టాసి
భామిని పౌరుషం విక్రమో బుద్ధిః యస్మిన్నేతాని సర్వశః దదౌ సా వాయుపుత్రాయ తం హారం అసితేక్షణ
సిదేక్షణ
హనుమాంస్తేన హారేణ సుశుభే వానరర్షభః.
హారేణ ర్షభః.
బోల్ పవన సుత హనుమాన్ కీ.
महाराज की रामचंद्र महाराज की सुत हनुमान की भाष्यकार रामानुजाचार्य स्वामी जी महाराज की स्वामी जी महाराज की आनंद की।
తనండి కెమెరాలు అందనండి. సోను సోను.
కీర్తన మంగళవాద్యము.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, స్వామికి పట్టాభిషేక మహోత్సవం జరిగింది. ఆ పట్టాభిషేక మహోత్సవంలో తనకి ఉపకారం చేసినటువంటి మహానుభావుడైనటువంటి హనుమంతుడిని స్వామి శ్రీరామచంద్రుడు మంగళాశాసనంతో సత్కరించినటువంటి సన్నివేశం మనం అనుసంధానం చేసుకున్నాం. దాన్ని ఇక్కడ మన స్వామి శ్రీరామచంద్రుడు హనుమంతుడికి దాన్ని అనుగ్రహించినటువంటి విషయాన్ని మనం దర్శనం చేశాం. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క పట్టాభిషేక మహోత్సవం ఇలా మనం అందరం కూడా వైభవోపేతంగా దర్శించుకునే అదృష్టం మనందరం పొందాం. చాలా ధన్యులం. సామాన్యంగా శ్రీరామనవమితోటే కార్యక్రమం పూర్తయిపోతుంది. కానీ మన ఈ అంపాపురపు శ్రీరామచంద్ర ప్రభు తన వైభవాన్ని, ఈ 100 సంవత్సరాల పండుగని చాలా అద్భుతంగా, నిన్నటి కంటే ఇంకా చాలా బాగా ఈవేళ మీరందరూ చెయ్య హడావిడి లేకుండా పాపం చక్కగా కూర్చుని సేవించుకునేటట్లుగా అనుగ్రహించాడు. మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇట్లా సేవించుకునే అదృష్టం పొందినందుకు ధన్యులము అని భావిద్దాం. మీ అందరికీ కూడా ఇట్లాంటి మంచి కార్యక్రమం చేసుకునే అదృష్టం కలిగినందుకు సంతోషిస్తూ మీకు అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. అట్లానే.